వికారాబాద్ జిల్లా తాండూరు మునిసిపల్ చైర్పర్సన్ మరియు వైస్ చైర్పర్సన్ ఎన్నికలను తాండూరు బీఆర్ఎస్ పార్టీకి చెందిన 11 మంది కౌన్సిలర్లు బైకాట్ చేశారు. మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డితో పాటు మరో 9 మంది టీఆర్ఎస్ పార్టీ నాయకులపై పోలీసులు అక్రమ కేసులు బనాయించి వేధింపులకు గురి చేస్తున్నందుకు నిరసనగా బైకాట్ చేసి బయటకు వచ్చామని ఆ పార్టీ ఫ్లోర్ లీడర్ దీపా నరసింహులు మరియు తాండూరు మున్సిపల్ ఎన్నికల పార్టీ ఇన్ఛార్జ్ శ్రీశైల్ రెడ్డి అన్నారు. అధికారం చేతిలో ఉంది కదా అని కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ నాయకులపై, కార్యకర్తలపై దుర్మార్గంగా వ్యవహరిస్తుందని వారు ఆరోపించారు.
11 మంది కౌన్సిలర్స్ల ప్రమాణ స్వీకారం తర్వాత మేము boycott, chairperson, vice chairperson election boycott చేయడం జరిగింది. మొన్న కౌంటింగ్ పూర్తి కాకముందే, ఫలితాలు విడుదల కాకముందే మనోహర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు అలాగే కౌంటింగ్ సెంటర్ రావడం చాలా అమానుషం. అది అడ్డుకున్నందుకు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గారిని, ఇతర టీఆర్ఎస్ కార్యకర్తలను, మా భర్త నరసింహులు గారిని 132 సెక్షన్ నాన్ బెయిలబుల్ కింద ఏదో పెద్ద క్రైమ్ చేసినట్టు, దాన్ని అడ్డుకున్నందుకు మాత్రమే, ఈ క్రైమ్ చేసినందుకు ఇది నాన్ బెయిలబుల్ వేరే కేసు కింద బుక్ చేయడం జరిగింది. దాన్ని నిరసిస్తూ మేము ఈరోజు 11 మంది కౌన్సిలర్, 12 మంది, ఒక ఆమె హస్బెండ్ చనిపోయారు, దానివల్ల 12వ వ్యక్తి రాలేదు, 25th ward. ఇవి ఈరోజు 11 మంది దాన్ని బైకాట్ చేస్తూ మేము రావడం జరిగింది. ఈ మాత్రమే పోలీసులనంది మా ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి మాకే ఇది అంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏందో ఊహించుకోరానిది. నిజంగా ఒక అధికార పార్టీ కండువాలేని కార్యకర్తల్లాగా పనిచేస్తున్నటువంటి పోలీసుల శైలి నిజంగా చాలా బాధాకరం, అమానుషం.
కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దుర్మార్గాలు, అణచివేత, రాజ్యాంగ ఉల్లంఘన, ఎన్నికల కోడ్ ఉల్లంఘన మీరందరూ చూసారు. గత 2-3 రోజులుగా తాండూరులో ఏం జరుగుతున్నదో. ఈరోజు మన మధ్య ఉండాల్సిన రోహిత్ రెడ్డి గారు ఆయన మీద 9 బెయిలబుల్ కేసులు పెట్టి, 9 మంది నాయకుల మీద కేసులు పెట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పరమ దుర్మార్గంగా వ్యవహరిస్తున్నది. దానికి నిరసనగా మా బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసి చైర్పర్సన్, వైస్ చైర్ పర్సన్ ఎన్నికని బాయ్కాట్ చేసి వచ్చిండ్రు. రాబోయే రోజులలో కూడా కాంగ్రెస్ పార్టీ చేసే ప్రజా వ్యతిరేక చర్యలకి, తాండూరు మున్సిపాలిటీలని వాళ్ళ దుర్మార్గాలు, వాళ్ళ అక్రమార్జన, వాళ్ళ అవినీతితో నిధులన్నీ స్వాహా చేస్తూ తాండూరు మున్సిపాలిటీని గతంలో ఎట్లా వాళ్ళ పరిపాలనలో భ్రష్టు పట్టించారో రాబోయే రోజుల్లో కూడా వాళ్ళు అట్లా చేయకుండా ఒక వాచ్ డాగ్ లాగా మా కౌన్సిలర్లు అందరూ ఉంటారు. కేసీఆర్ గారి స్ఫూర్తితో, రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా ఫ్లోర్ లీడర్గా అధిష్టానం ఎంపిక చేసిన దీపక్క గారి నేతృత్వంలో అందరూ 12 మంది కౌన్సిలర్లు కూడా ప్రజా సమస్యల మీద, తాండూరు పట్టణ సమస్యల మీద నిరంతరం కొట్లాడతారు. తాండూరుకి మంచి సేవ ఇస్తారు, సేవ చేస్తారు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ, జై కేసీఆర్, రోహిత్ రెడ్డి గారి నాయకత్వం, రోహిత్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.